ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో కర్కాటక రాశి వారి యొక్క ఫలితాలను చూద్దాం. పునర్వసు నక్షత్రం 4వ పాదం లేదా పుష్యమి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు లేదా ఆశ్లేష నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు ఈ కర్కాటక రాశికి చెందుతారు. మరి కర్కాటక రాశి వారికి ఆదాయం 8, వ్యయం 2, రాజ్యపూజ్యం 7, అవమానం 3. మరి 2025వ సంవత్సరం కర్కాటక రాశి వారికి ముఖ్యమైన మార్పులైతే వాళ్ళలో ఈ సంవత్సరం చోటు చేసుకోబోతుంది. ముఖ్యంగా 4 ప్రధాన గ్రహాల సంచారంలో వచ్చే మార్పుల వల్ల ఈ రాశి వారికి అనుకూలతలు, ప్రతికూలతలు రెండు చోటు చేసుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ గ్రహ బలబలాలను సమీక్షించి ధనయోగం, రాజయోగం కలగాలంటే పాటించాల్సినటువంటి పరిహారాలను కూడా ఈరోజు మనం తెలుసుకుందాం. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరూ అదేవిధంగా ఈ వీడియోని కూడా లైక్ చేయండి. మరి గ్రహాల యొక్క మార్పులు ఈ సంవత్సరం కర్కాటక రాశి వారి మీద ఏ విధమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తుందో చూద్దాం. 2025 మార్చి 30 శని భగవానుడు కుంభరాశి నుంచి మీనరాశిలోకి ప్రవేశిస్తాడు. అదేవిధంగా 2025 మే 15న బృహస్పతి అంటే గురువు వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. 2025 మే 18న రాహువు మీనరాశి నుంచి కుంభరాశిలోకి, కేతువు కన్యారాశి నుంచి సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. ముఖ్యంగా ఈ గ్రహాల మార్పుల ద్వారా ద్వాదశ రాశులపై ప్రత్యక్ష ప్రభావం అనేది ఉంటుంది. ముఖ్యంగా కర్కాటక రాశి వారికి ఈ మార్పులు ఏ విధంగా ప్రభావితం చూపిస్తాయో చూద్దాం. మరి శని 2025 మార్చి 30 నుండి మీనరాశి 9వ ఇంట్లో సంచారం చేస్తాడు. ఇది భాగ్యస్థానం కావడంతో ఈ కాలంలో కష్టానికి తగినటువంటి ఫలితం అనేది ఆలస్యమైనప్పటికీ కర్కాటక రాశి వారికి పూర్తిగా లభిస్తుంది. గత కొంతకాలంగా కర్కాటక రాశి వారు అష్టమ శని ప్రభావంతో చాలా బాధపడుతూ ఉన్నారు కదా. అయితే ఈ సంవత్సరం మార్చి 30 నుంచి అష్టమ శని ప్రభావం పూర్తిగా తొలగిపోతుంది. ఆర్థికంగా, వ్యక్తిగతంగా, మానసికంగా కూడా కొంత ఊరట అనేది లభిస్తుంది. మరి శని యొక్క అనుకూలత పొందేందుకు శనివారం నాడు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి 41 కానీ, 21 కానీ లేదా 5 ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది. 8 శనివారాలు ఇలా పాటించడం వల్ల శని అనుకూలత అనేది పెరుగుతుంది. అంతేకాదు, నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం అనేటువంటి మంత్రాన్ని జపించడం కూడా చాలా మంచిది. అంతేకాదు, ఓం శనేశ్వరాయ నమః అనేటువంటి మంత్రాన్ని జపించడం, నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయటం చాలా మంచిది. అదేవిధంగా ఆలయానికి వెళ్ళలేని వారు గంగా సింధూరంతో నువ్వుల నూనెను కలిపి ఆంజనేయ స్వామి వారి చిత్రపటానికి బొట్లు పెట్టినా కూడా ఇలాంటి ఫలితమే వస్తుంది. మరి రాహువు 2025 మే 18 నుండి రాహువు 8వ ఇంట్లో సంచారం చేస్తున్నాడు.
ఇది అష్టమ రాహుదోషాన్ని కలిగించే అవకాశం ఉంది కాబట్టి దీనివల్ల ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు కర్కాటక రాశి వారికి ముఖ్యంగా డైజెస్టివ్ ప్రాబ్లం, గ్యాస్ట్రిక్స్ ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. అలాగే ఆలోచనలో ఎక్కువ ఆలోచనల్లో మిగిలిపోయే పనులు ఆచరణలో ఆలస్యమైపోతుంటూ పోతూ ఉంటాయి. మరి ఈ అష్టమ రాహుదోష నివారణకు ప్రతి ఆదివారం దుర్గాదేవాలయంలో నిమ్మదీపాన్ని వెలిగించడం చాలా మంచిది. అంతేకాదు అర్గళ స్తోత్రాన్ని పాటించడం కూడా చాలా మంచిది, పఠించడం కూడా చాలా మంచిది. ఇది మీకు మా యొక్క వెబ్సైట్ www.dasamiastro.com అనే వెబ్సైట్లో లభిస్తుంది. కింద డిస్క్రిప్షన్ లింక్లో ఉంది. రాహుకాలం అంటే 4:30 నుంచి మధ్యాహ్నం 6 గంటల లోపల 4 నిమ్మ దొప్పల్లో నువ్వుల నూనె పోసి దీపారాధన చేస్తే మీకు చాలా మంచిది. ఇలా 12 ఆదివారాలు చేస్తే రాహుదోషం అనేది తొలగిపోతుంది. అన్ని అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోయి మీరు అనుకున్నటువంటి కార్యము కార్యసిద్ధి కూడా లభిస్తుంది. మరి కేతువు 2025 మే 18 రెండో ఇంట్లో సంచారం చేస్తున్నాడు. ఇది కుటుంబ సమస్యలు, మనస్పర్ధలను పెంచడమే కాకుండా మీ మధ్య గ్యాప్ కూడా పెరగడం వంటి పరిణామాలకు దారితీయచ్చు. కుటుంబం లోపల అసహనం, అర్థం చేసుకునేటువంటి పరిస్థితులు కూడా ఏర్పడే అవకాశం ఉంది. ఈ కేతు దోష నివారణకు మంగళవారం 1/4 కేజీ ఉలవలను రంగురంగుల వస్త్రంలో కట్టి ఎవరికైనా బ్రాహ్మణులకు దానం చేయండి. అంతేకాదు ఈ దానం 7 మంగళవారాలు పాటిస్తే కుటుంబంలో ఉన్నటువంటి దోషాలన్నీ తొలగిపోతాయి. మరి గురువు 2025 మే 15 నుంచి గురువు 12వ ఇంట్లో సంచారం చేస్తున్నాడు కాబట్టి ఇది కొంత ప్రతికూలంగా, ముఖ్యంగా ఆర్థిక వ్యయం ఎక్కువగా ఉంటుందని సూచిస్తుంది. అయితే ఇది అనవసర ఖర్చు కాకుండా శుభ కార్యక్రమాలకు ఖర్చు అయ్యే అవకాశం కూడా ఎక్కువగా ఉంది కాబట్టి పెళ్లి, ఉపనయనం, గృహప్రవేశం, శుభ కార్యక్రమాలు నిర్వహించే అవకాశం కూడా ఉన్నది. ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. పుణ్యక్షేత్రాలు తిరగటమే కాదు, పుణ్య కార్యాలు కూడా చేయాల్సి ఉంటుంది. అంటే పెళ్ళిళ్ళు చేయటం, ఉపనయనాలు చేయటం అనేటివి చాలా మంచిది. ఇవన్నీ పుణ్య కార్యక్రమాలు. అన్నదానం చేయటం, ఎవరికన్నా పెళ్ళి కావాల్సినటువంటి జంటలు మీకు మీ బంధువుల్లో ఉంటే వారికి ఎవరన్నా పిల్లనో పిల్లోడినో చూసి పెళ్లి చేస్తే చాలా శుభ ఫలితాలు ఉంటుంది. దానివల్ల గురువు యొక్క ప్రభావం మీ మీద తగ్గి గురు బలం పెరుగుతుంది. అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడం, గోవిందనామాలు స్మరించడం, శ్రీశైల క్షేత్రంలో శివదర్శనం చేసుకోవడం వల్ల కూడా గురు ప్రభావం సానుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు. మరి ఈ 2025 సంవత్సరంలో కర్కాటక రాశి వారికి సమగ్ర విశ్లేషణ చేస్తే అనుకూలతలు ఏమంటే, శని భగవానుడు అష్టమం స్థానం నుంచి తొలగిపోవటం కర్కాటక రాశి వారికి మీకు మంచి రాజయోగాన్ని కలిగిస్తున్నాడు. కష్టానికి తగిన ఫలితం ఆలస్యమైనా కూడా నిశ్చయంగా లభిస్తుంది. మరి ప్రతికూలత ఏమంటే ఈ అష్టమ రాహు దోషం వల్ల ఆరోగ్య సమస్యలు పెరుగుతాయి. కేతువు రెండో ఇంట్లో ఉండడం వల్ల కుటుంబ సంబంధాల్లో కొంత చికాకులు ఉంటాయి. గురువు 12 ఇంట్లో సంచారం చేయటం వల్ల ఆర్థిక వ్యయం అధికంగా ఉంటుంది. ఇది మరి 2025లో మీకు సంపద, శ్రేయస్సు పొందాలంటే శని అనుకూలత కోసం ఆంజనేయ స్వామి ప్రదక్షిణ చేయడం చాలా మంచిది. అంతేకాదు, కర్కాటక రాశి వారు మీరు స్వామికి, ఆంజనేయ స్వామికి ఆకుపూజ చేయించడం కూడా చాలా మంచిది. అలాగే రాహుదోష నివారణకు ఆదివారం నిమ్మదీపం వెలిగించడం, కేతుదోష నివారణకు మంగళవారం ఉలవల దానం చేయడం, గురుబలం కోసం తిరుమల, శ్రీశైల దర్శనాలు చేసుకోవడం అనేది చాలా మంచిది, చెప్పుకోదగ్గ సూచన. ఎంతైనా కానీలేండి, 2025 సంవత్సరం మొత్తం ధైర్యంగా, సహనంగా ఉండాలి, పరిస్థితులను ఎదుర్కోవాలి. మీకు వచ్చినటువంటి సమస్యలను తెలివిగా పరిష్కరించుకుంటూ ముందుకు వెళ్తే మీకు సంపద, ఐశ్వర్యము, కుటుంబ ఆనందము అనేది అందిపుచ్చుకోవచ్చు. అదేవిధంగా ధనయోగం, రాజయోగం కలిగేలా కూడా పరిహారాలు పాటిస్తే మీకు చాలా మంచి జరుగుతుంది. కర్కాటక రాశి వారందరికీ ఈ నూతన సంవత్సరం, ఈ విశ్వవాసు నామ సంవత్సరంలో మీకు అన్ని విధాలా మంచి జరగాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. శుభం. మీకందరికీ శుభ ఫలితములు కలగాక. శుభం.